అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేరు, vyooham సినిమా థియేటర్ రిలీజ్ అవ్వకుండా ఆపలేరు అని చెప్పానా లేదా? చెప్పారా? చెప్పండి. అరే మరి ఏంటి? యా, ఓకే, ఫైనల్లీ అది నేను కిరణ్ గారు ప్రూవ్ చేసాం. పాయింట్ 1. పాయింట్ 2 ఏంటంటే, ఈ సినిమాలో చంద్రబాబు నాయుడు అని ఒక క్యారెక్టరు, pawan kalyan అనే ఒక క్యారెక్టర్ ఉన్నారు. కానీ వాళ్ళిద్దరూ రియల్ లైఫ్ క్యారెక్టర్స్తో ఏమి సంబంధం లేకుండా ఫిక్షనల్ క్యారెక్టర్స్. ఇది నమ్ముతారా ఏంటి? ఎలా? ఎస్, పాయింట్ అది. నమ్మేలా లేదు అది మీకు ఓకే. కానీ 100% ఒక ఏంటది మన ఇంతవరకు వరల్డ్ హిస్టరీలో నాకు తెలిసి సెన్సార్ సర్టిఫికేట్ని పోస్టర్గా ఎవరూ చేయలేదు. సో అది ఆ క్రెడిట్ కూడా నేనే కొట్టేస్తున్నాను, అట్లీస్ట్ గుర్తుపెట్టుకోండి, మిగతా ఏమి పెట్టుకోకపోయినా. Anyway, we are very happy. So ఫైనల్గా మొత్తం అన్నీ జరిగి 29th release చేస్తున్నాం. అండ్ the details of ఏమేమి చేసి ఫైనల్గా సెన్సార్ వచ్చింది అనేది అది ఇప్పుడు చెప్పాల్సిన మీనింగ్ లేదు, వచ్చేసింది కాబట్టి. And yeah.